స్నేహితుని కొరకు ప్రాణం పెట్టువాని కంటే ఎక్కువైన ప్రేమ కలిగిన వాడు ఎవడు కూడా లేడు. అందుకే మనందరం కూడా ఎలా మారిపోవాలంటే, మన సమాజం కోసం, సమాజాన్ని పుట్టించిన దేవుని కోసం ప్రాణం పెట్టే అంత ఎదుక్కెళ్ళిపోవాలి. ప్రేమ ఉంటే ప్రాణం పెడతాం, ప్రేమ లేకపోతే ప్రాణం తీస్తాం. మన ప్రాణ స్నేహితుడు ముందుగా దేవుడు అనుకుంటే, మన ప్రాణ స్నేహితుడు యేసుక్రీస్తు వారు అనుకుంటే, మన ప్రాణనాథుడు ప్రాణ స్నేహితుడు పరిశుద్ధాత్మ దేవుడు అనుకుంటే, వారి కోసం మనం ఏం చేయగలిగాం? ప్రాణం పెట్టగలుగుతున్నామా? మన సమయాన్ని ఇవ్వగలుగుతున్నామా? మన కష్టాన్ని ఇవ్వగలుగుతున్నామా? వారి కోసం ఆలోచించగలుగుతున్నామా? వారిని సంతోషపెట్టడం కోసం, వారిని సంతృప్తి పరచడం కోసం నీ రోల్, నీ పాత్ర ఏంటో నువ్వు తెలుసుకుని దానికోసం నువ్వు బ్రతకగలుగుతున్నావా? కానీ ఆయన ఎలా ప్రేమించాడో అలా ఆయన్ని మనం ప్రేమించలేకపోతున్నాం, సమాజాన్ని కూడా మనం ప్రేమించలేకపోతున్నాం. కారణం, ఆయన ప్రేమలో పొడుగెంతో, ఆయన ప్రేమలో ఎత్తెంతో, ఆయన ప్రేమలో లోతెంతో, ఆయన ప్రేమలో వెడల్పెంతో మనకి ఇంకా తెలుసుకోలేము. అంత శక్తిమంతులు కాలేకపోయాం కనుకనే ఎవరినైనా ప్రేమించలేకపోతున్నాం మనం. రోమీయులకు రాసిన పత్రిక ఐదో అధ్యాయము ఆరో వచనం, ఏలయనగా మనము ఇంకనూ బలహీనులమై ఉండగా క్రీస్తు యుక్త కాలమున భక్తిహీనుల కొరకు చనిపోయాడు. చూడండి, అంటే ఎవరి కోసం చనిపోయాడు? మంచోళ్ళ కోసంగా చనిపోయింది ఆయన, చెడ్డోళ్ళ కోసం చనిపోయాడు. ఇదండి ప్రేమ. చెడ్డోళ్ళని ద్వేషించటం, చెడ్డోళ్ళని చంపేయటం ఇది లోకానికి తెలిసిన ప్రేమ. కానీ చెడ్డవాళ్ళ సైతం మార్చి వాళ్ళ కోసం ప్రాణం పెట్టటం ఇది యేసుక్రీస్తు చూపించిన ప్రేమ. ఏ ప్రేమ గొప్పది మీరు చెప్పండి?